హలో అండి అందరికీ, ఇవాళ వీడియోలో ఇయర్ రింగ్స్ బుట్టా బేస్ని
థ్రెడ్తో ఎలా రెడీ చేయాలనేది చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో అయితే దాన్ని మనం ఎలా డెకరేట్ చేసుకోవాలి అని చెప్పి అయితే చూపిస్తాను. దీనికి మనకు కావాల్సింది సిల్క్ థ్రెడ్, బుట్టకి బేస్ అనేది దొరుకుతుందండి ప్లాస్టిక్ది. ఇవైతే మనకి ఫ్యాన్సీ స్టోర్స్లో అయితే దొరుకుతాయి బయట. ఈ రెండు ఉంటే కనుక మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చాలా ఈజీగా ఫోర్ టెన్ మినిట్స్లో అయితే మనం ఇయర్ రింగ్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇలా మన ఇంట్లో ఒక పాత అట్ట అనేది ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ఫార్టీ టైమ్స్ అయితే బాగా రొటేట్ చేసుకోండి. ఇలా ఫార్టీ టైమ్స్ కనుక తీసుకు
తీసుకున్నారు అంటే మనకి థ్రెడ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మనం టూ ఎడ్జెస్కి అయితే గమ్ అనేది స్టిక్ చేసుకోవాలండి. ఒకవైపు మాత్రం ఫ్లాట్గా తీసుకోండి, ఇలా ఫ్లాట్గా ఉంటేనే మనం నీట్గా అయితే దాన్ని పెట్టుకోవచ్చు. ఇంకోవైపు మన సూది ఉంటుంది కదండి, అలా షార్ప్గా అయితే దాన్ని గమ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా గమ్ వేసుకొని ఇలా కనుక మనం అనేసాము అంటే మనకి షార్ప్గా అయితే వస్తుంది. ఒకవైపు ఫ్లాట్గా పెట్టుకోవాలండి. ఇలా ఫ్లాట్గా ఉన్న వైపు తీసుకుంటేనే మనకి చుట్టుకునేప్పుడు చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా బుట్ట బేస్ అయితే తీసుకొని ఇలా కొంచెం ముందైతే గమ్ అనేది అతికించుకోండి. గమ్ అతికించుకుంటే కనుక మనకి స్టిక్గా అయిపోతుంది, ఎటు కదలకుండా మనం చుట్టేటప్పుడు. సో ఇలా తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కనుక వదిలేశారు అంటే బాగా స్టిక్ అయిపోతుంది. అలా అయిపోయినాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సెకండ్ ఎడ్జ్ని తీసుకొని పైన అయితే కిందకి తీసుకురావాలండి.
హోల్లో నుంచి
ఇలా మనం ప్రతిసారి దారాన్ని అనేది లాగుతూ కనుక పెడుతూ ఉంటే మనకి ఎక్కడ అనేది పడకుండా చాలా ఈజీగా మనం అయితే దాన్ని రెడీ చేసేసుకోవచ్చు.
చిక్క
ఇలా బుట్ట మొత్తం అల్లేసుకోవాలండి. ప్రతిసారి మనం ఎడ్జ్లో ఇలా నీట్గా పెట్టుకుంటూ లాగుతూ ఉంటే కనుక మనకి నీట్గా అయితే ఫినిషింగ్ అనేది వస్తుంది. సో వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఎడ్జ్లో అయితే నీట్గా ఒకసారి లాగాలి. లాగి పైనుంచి హోల్లో నుంచి తీయాలన్నమాట. సో ఇలా మొత్తం బుట్టంతా నీట్గా రెడీ చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది, అంటే ఒక ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుంది ఇది చేసుకోవటం. మీకు చూపించాలి కాబట్టి నేను చాలా స్లోగా చూపిస్తున్నానండి. మనకు కనుక వచ్చినట్టయితే అది ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనం ఇయర్ రింగ్ మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇలా ఆ బుట్ట మొత్తాన్ని అయితే నీట్గా ఇలా థ్రెడ్తో అయితే చేసేసుకోవాలి. సో మొత్తం అయిపోయినాక లాస్ట్ ఎడ్జ్ని అలా గమ్తో స్టిక్ చేసి ఒక టూ మినిట్స్ అలా పట్టుకుంటే స్టిక్ అయిపోతుంది. అలా మిగిలిన దారాన్ని కట్ చేసేసుకుంటే బుట్ట బేస్ అనేది రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో.
నేను దాన్ని ఎలా డిజైన్ చేశాను అని సెకండ్ పార్ట్లో చూపించేస్తాను.
సెకండ్ పార్ట్లో అయితే.